నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ కర్రీ బెండకాయతో బెండకాయ పులుసు కూర అండి. మరి పులుసు కూర అని చెప్పేసి పలచగా లేదని చూస్తున్నారా? గ్రేవీగా ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే బాక్సుల్లోకి అది కూడా చాలా చక్కగా చిందిపోకుండా ఉంటుందండి. మరి పులుసు కూర ఎప్పుడు పలచగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. అయితే ఇక్కడ నేను బెండకాయ పులుసు కూర కోసం అండి, ఇక్కడ బెండకాయలు తీసుకున్నాను నేను పావు కేజీ వరకు. ఇలా 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసి పెట్టినాను. ఉల్లిపాయలు వచ్చి పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇది చాపర్లో వేసుకుని చాలా సన్నగా తరగడానికి. అలాగే టమాటాలు కూడా చాపర్లోనే వేసి సన్నగా కట్ చేసుకుంటాను. సన్నగా కన్నా కొంచెం మనకి పేస్ట్గా కొద్దిగా సన్న ముక్కలుగా వస్తాయి ఇవి. అలాగే పచ్చిమిరపకాయలు ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. కరివేపాకు, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, అలాగే తాలింపు గింజలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. మరి దీంట్లోకైతే నేను ఒక 2-3 రెమ్మల చింతపండు నానబెట్టుకున్నాను ఒక అరగంట క్రితమే. ముందుగా ఇప్పుడు నేనైతే ఇవి రెండు కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ లోపల బెండకాయలు కొంచెం వేయించుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేను ఇందులోకి ముందుగా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి, బెండకాయ ముక్కలన్నీ కూడా వేయించుకోవడం కోసం. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే బెండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను నేను. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నాను నేను. వీటిపైన కొంచెంగా సాల్ట్ చల్లుతున్నాను. మూత పెట్టేసేసి 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ బెండకాయలన్నీ సాఫ్ట్గా అయిపోయినాయి. వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. మనకి 70% వరకు ఇది సాఫ్ట్గా అయిపోయి కుక్ అయిపోతే సరిపోతుంది. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను.
ఇక్కడ ఇందులోకి తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. మనకి చాపర్లో అయితే చాలా సన్నగా వచ్చేస్తాయండి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా 4-5 వేసేసుకుంటున్నాను. ఇది కూడా అయిపోయిన తర్వాత టమాటో, ఇది కూడా నేను చూడండి మెత్తగా వచ్చేసింది. ఇది కూడా నేను చాపర్లో వేసుకున్నది. మీరు సన్నగా తరిగినా పర్వాలేదు, ఇలా వేస్తే ఏంటంటే gravy గా వచ్చేస్తుంది చక్కగా, కూర కానీ పులుసు కానీ ఏదైనా సరే. ఇందులోనే ఇప్పుడు నేను సాల్ట్, పసుపు, దీంతో పాటుగా కారం, అలాగే ధనియాల పొడి, కొన్ని కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. మూత పెట్టేసి మొత్తం చక్కగా gravy గా వచ్చే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. సాల్ట్ వేసాం కాబట్టి టమాటో నుంచి కూడా ఇంకా నీరు వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెడుతున్నాను. మూత తీస్తున్నానండి 5 నిమిషాల తర్వాత. చూడండి మొత్తం కూడా మెత్తగా అయిపోయింది ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు ఇందులోకి నేను బెండకాయలు వేయించి పెట్టుకున్న బెండకాయలన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. చింతపండు పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు చింతపండు కూడా వేస్తున్నాను. ఒకసారి బెండకాయ ముక్కలన్నీ తాలింపులో కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకుంటున్నాను. మీకు పులుసు పులుసుగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు వాటరు. gravy కర్రీలాగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం gravy కర్రీ లాగానే చూసుకుంటున్నాను, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నాను వాటర్. సాల్ట్ అయితే ఇంకొంచెం పడుతుందండి పులుపుకు తగినట్టుగా. మూత పెట్టేసేసి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. బెండకాయ ఆల్రెడీ సగం వరకు ఉడికిపోయింది కాబట్టి ఈ మాత్రం టైం సరిపోతుంది. అది కూడా నేను లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి మధ్యలో ఒకసారి నేను.
నేను అనుకున్నట్లుగానే gravy గా వచ్చింది. ఇక్కడ ఒకసారి ఉప్పు, పులుపు, కారం చూసుకుంటున్నాను నేను. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. 2 నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మూత పెట్టి ఉంచుతున్నాను. చూసారు కదా bendakaya pulusu కూర ఎంత చక్కగా gravy గా వచ్చేసిందో. బాక్సుల్లో పెట్టుకెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఇలా ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు పులుసుగా ఉండి మనకి బ్యాగుల్లో కూడా చిందిపోకుండా చక్కగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, బెండకాయ కర్రీని ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.